పర్యాటక శాఖ కార్యదర్శి స్మితా సభర్వాల్ కు నోటీసులు జారీ చేసేందుకు ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ వర్సిటీ రంగం సిద్ధం చేస్తోంది. యూనివర్సిటీ నుంచి వాహనం అద్దెకు నిధులు తీసుకోవడాన్ని కేంద్ర ఏజీ అభ్యంతరం వ్యక్తం చేయడంతో ఆమెకు నోటీసు ఇవ్వాలని నిర్ణయించింది. ఇన్నోవా వాహనం అద్దె కింద తీసుకున్న నిధులు తిరిగి యూనివర్సిటీకి చెల్లించాలంటూ నోటీసుల్లో పేర్కొననుంది. ఒకటి రెండు రోజుల్లో సభర్వాల్కు నోటీసులు జారీ చేయనున్నట్లు తెలుస్తోంది. ఇటీవల ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ యూనివర్సిటీ పనితీరుపై ఏజీ జరిపిన విచారణలో కొన్ని తీవ్రమైన అవకతవకలున్నట్లు వెల్లడయ్యాయి. అందులో ఈ అంశం సైతం ఉంది. గతంలో సీఎంఓలో అదనపు కార్యదర్శి హోదాలో ఉన్న స్మితా సభర్వాల్ లేఖ మేరకు రెండు వేల పదహారు అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు నెలకు అరవై మూడు వేల రూపాయల చొప్పున అద్దె రూపంలో యూనివర్సిటీ నుంచి తీసుకున్నారు. నిబంధనలకు విరుద్ధంగా వాహనం అద్దె పేరిట తొంభై నెలలకు అరవై ఒక్క లక్షలు తీసుకోవడాన్ని కేంద్ర ఏజీ తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ విషయంపై వివరణ కోరగా స్మితా సభర్వాల్ వాహన అద్దెపై ఆడిట్ అభ్యంతరం నిజమేనని ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం ఉపకులపతి ఆచార్య అల్దాస్ జానయ్య చెప్పారు. ఏజీ ఆడిట్ ఆధారంగా అంతర్గత విచారణ, విశ్లేషణ జరిపించామని స్పష్టం చేశారు. ఇప్పటికే ప్రభుత్వానికి సమగ్ర నివేదిక సమర్పించామని, తదుపరి చర్యలు తీసుకుంటామని వీసీ వెల్లడించారు.